Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లోకి strong కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు నిఖిల్. నిఖిల్ ఆట తీరుతో బయట అభిమానులే కాదు, లోపలున్న హౌస్ మేట్స్ కూడా ఫిదా అవుతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక కిర్రాక్ సీతకి నిన్న సాయంత్రం నుంచి ఒంట్లో బాగోలేదు. దీంతో హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళ పనిలో బిజీగా ఉన్న కేవలం నిఖిల్ మాత్రం ఎందుకో సీత డల్గా ఉంది సోనియా, ఇల్లి ఒక్కసారి అడుగానని సీత దగ్గరికి పంపించి సీత బాగోగులు చూసుకున్న తర్వాత సీతకి ఫుడ్ కూడా పెట్టించాడు. దీంతో కిర్రాక్ సీత సోనియాని నీకెలా తెలుసు అంటే నాకు నిఖిల్ చెప్పాడు అంటూ చెప్పుకొచ్చింది. ఇక ఈ విషయం పక్కన పెడితే రూమ్ లో అందరూ కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగా నిఖిల్ అప్పుడే జ్యూస్ తీసుకొని వచ్చారు. అయితే కిర్రాక్ సీత నాకు ఇస్తావా నిఖిల్ అంటే, ఓ ఎందుకు ఇవ్వను తాగు, అయినా నీకు ఒంట్లో బాగోలేదు కదా అంటూ నిఖిల్ జ్యూస్ కిర్రాక్ సీతకి ఇచ్చేశాడు. దీంతో సీత ఒక్కసారిగా నిఖిల్ని ఇలా ముద్దు పెట్టుకుంది బొగ్గతో. ఇక నిఖిల్ను ముద్దు పెట్టుకుంటూ సీత, నేను చాలా మంది కంటెస్టెంట్స్ చూశాను కానీ నీలాంటి మంచి కంటెస్టెంట్ని నేను చూడలేదు నిఖిల్, ఏదేమైనా సరే నా హార్ట్ని నువ్వు గెలుచుకున్నావు పో అంటూ ఎటకారంగా నిఖిల్ను ముద్దు పెట్టుకుంటుంది. మొత్తానికి నిఖిల్ అభినయంతో హౌస్ మేట్స్లో ఉన్న కిర్రాక్ సీతను కూడా మెప్పించగలిగాడు. మరికొన్ని రోజులు ఇలాగే కంటిన్యూ అవుతే బయట అభిమానులు మెప్పించి లోపలున్న కప్పును తీసుకొని బయటకు వచ్చేస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీరేమనుకుంటారనేది జర కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.